Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణంలో గడియార స్తంభం సెంటర్లో నేడు ఒక భారీ ఫ్లెక్సీ వెలసింది. ప్రకాశం జిల్లా పోలీసు యంత్రాంగం తరపున ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ప్రజలను అప్రమత్తం చేస్తున్నట్లు ఈ భారీ ఫ్లెక్సీలో పొందుపరిచి ఉండుట గమనించవచ్చు. ఈ ఫ్లెక్సీ నందు గల అంశాలు ప్రజలు గమనిస్తూ అక్కడక్కడా చర్చించుకుంటూ ప్రకాశం జిల్లాకు ప్రస్తుత ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ లాంటి వాళ్ళు రావటం కూడా మంచిదని దర్శి ప్రాంత వాసులు కొందరు అనుకుంటున్నారు. మత్తులో పిల్లలపై అఘాయిత్యాలు, అమ్మ జన్మనిస్తే తలకు ధరించిన హెల్మెట్ పునర్జన్మనిస్తుందని, డ్రగ్స్ వద్దు బ్రో, తమ్ముడు ఒకసారి ఆలోచించు అంటూ ప్రకాశం పోలీసుల మాటగా దర్శికి చెందిన Sailakshmi poultry farms and chicken centre అధినేత షేక్ కరీముల్లా ఏర్పాటు చేయుటను పలువురు హర్షించుట గమనార్హం.